హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే బతుకమ్మ పండగ. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ దగ్గర అయితే రేపు అన్నమాట. అందుకనే మేము ఈ రోజు ఇక్కడ బతుకమ్మ పండగ చేసి రేపు మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దామని అయితే నిన్న నైట్ అయితే వచ్చేసినాము. ఇంకా మా అమ్మ అయితే బతుకమ్మ చేస్తుంది, చూపిస్తాను రండి. ఇక్కడైతే మా అమ్మ అయితే చిన్న బతుకమ్మని చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. టైం అయితే ఇప్పుడు పది అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు ఆకలి ఆకలి అంటారు కదా, ఫస్ట్ అయితే చిన్న బతుకమ్మని చేసి అమ్మవారికి పూజ చేసేసి నైవేద్యం పట్టేసినామంటే టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే మనకి చిన్న బతుకమ్మనే ముఖ్యమైన బతుకమ్మ కాబట్టి పూజ కార్యక్రమాలు పసుపుతో గౌరమ్మని ఇక్కడ పెడతాం కాబట్టి అమ్మవారికి అయితే పూజ చేసేసుకుంటే మిగతా పెద్ద బతుకమ్మని నిదానంగా అయితే అందంగా అలంకరించుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే చిన్న బొడ్డెమ్మనైతే తయారు చేస్తదన్నమాట. ఇంకా ఈ బొడ్డెమ్మలో రకరకాల పువ్వులతో తయారు చేస్తారు కానీ ఈసారి అయితే అసలు పువ్వులు అనేవి ఎక్కడా దొరకలేదన్నమాట. అందుకే బంతి పువ్వులు, గునుక పువ్వు, నందివర్ధనాల పూలు అయితే మా దగ్గర చెట్టు ఉంది. ఇంకా వీటితోనే మా అమ్మ అయితే చిన్న బతుకమ్మనైతే తయారు చేసేసింది అనమాట. ఇంకా దగ్గర దగ్గరగా బతుకమ్మ రెడీ అవ్వడానికి అయితే సిద్ధం అయిపోయింది. చిన్న బతుకమ్మ అయిపోగానే పెద్ద బతుకమ్మనైతే స్టార్ట్ చేస్తాం అనమాట. మేమైతే ఎప్పటి నుంచో ఇట్లనైతే చిన్న బతుకమ్మని ఫస్ట్ చేసి పెద్ద బతుకమ్మని అయితే తర్వాత చేస్తాము. ఇంకా బతుకమ్మలో వేయడానికి అయితే కొంచెం చింతపొలాకైతే తీసుకొచ్చింది మా అమ్మ. కొందరేమో పువ్వుల రెక్కలు తెంపి కూడా వేస్తారు కానీ మేమైతే ఇట్లా చింతపొలాకులతోనే మధ్యలో అయితే బతుకమ్మ పొట్టలో అయితే వేసేస్తాం అనమాట. ఇంకా చిన్న బతుకమ్మ అయితే చిన్నగా భలే ముద్దుగా అయితే రెడీ అయింది మా దగ్గర. ఇంకా ఈ బతుకమ్మ అయిపోయిన తర్వాత వంట కార్యక్రమాలు అయిపోయినాయి, నైవేద్యం పట్టేసిన తర్వాత ఇంకా మా అమ్మ అయితే పెద్ద బతుకమ్మ చేయడానికైతే రెడీ అయిపోయింది. పెద్ద బతుకమ్మ చేయడానికైతే ఫస్ట్ ఒక ప్లేట్లో అయితే దారాలు వేసేసుకొని దారాల పైన గుమ్మడాకులు అయితే వేసేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత ఇంకా గునక పువ్వు స్టెప్ అయితే ఫస్ట్ మొదట్లో పెట్టుకుందాం అని చెప్పేసి అయితే ఇంకా మొత్తం కింద లైన్ అయితే గునుక పువ్వుతో అయితే అలంకరించుకున్నాం అనమాట. ఒకప్పుడైతే పువ్వులకి కొదవ అనేది ఉండేది కాదు. వారం రోజులు బతుకమ్మ పండుగ ఉన్నది అనంగా పువ్వుల కోసం అయితే చేన్ల దగ్గరికి వెళ్ళి తెచ్చి అయితే జమ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అందరికీ అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఒకప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ అయితే ఇప్పుడు లేదు. ఇంకా ఉన్నదాంతోనే సరిపెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ స్టెప్ గునుక పువ్వుతో అయిపోగానే దాంట్లో అయితే మొత్తం చింతపొలాకైతే పొట్టలో అయితే నింపేసింది. నింపేసిన తర్వాత ఇంకా రెండు రకాల బంతి పూలు అయితే తీసుకొచ్చినాము. ఇంకా ఫస్ట్ కింద అయితే పసుపు కలర్ బంతి పూలు అయితే ఒక లైన్ అయితే రౌండ్గా అయితే పెట్టేసుకున్నాము. ఇంకా చాలా అందంగా అనిపిస్తది బతుకమ్మ అయితే. చాలా మంది చాలా పెద్దగా అయితే చేస్తారు, కానీ ఇప్పుడైతే మనం మొయ్యలేం కాబట్టి మనకు అనుకూలమైన సైజులోనే బతుకమ్మనైతే చేస్తున్నాము. మేమైతే ప్రతిసారి ఒక రెండు ఫీట్ల ఎత్తులో అయితే చేసేవాళ్ళం, కానీ ఈసారి మా అమ్మ కూడా మొయ్యలేదు. ఇంకా మేము కూడా అంతంత మాత్రమే కాబట్టి బతుకమ్మనైతే కొంచెం చిన్నగానే చేసుకున్నాము. ఇంకా ఎంత చేసుకున్నా బతుకమ్మ బతుకమ్మనే కదా, కాబట్టి మనకు అనుకూలమైన సైజులోనే అయితే బతుకమ్మనైతే చేసుకున్నాము. తర్వాత పసుపు రంగు బంతి పూలు లైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా అమ్మ అయితే ఇంకొక లైన్ అయితే గునుక పువ్వులు అయితే పెట్టేసుకుందనమాట. ఇంకా బతుకమ్మను తయారు చేయడానికైతే నేనైతే వీడియో తీస్తున్నాను కాబట్టి మా చిన్న చెల్లి అయితే వచ్చింది పండక్కి. ఇంకా మా చిన్న చెల్లి అయితే హెల్ప్ చేస్తుంది మా అమ్మకి. మా పెద్ద చెల్లి వాళ్ళ దగ్గర అయితే మా చెల్లి ఒకతే కోడలు కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఉండాలి కదా. ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా ఎవ్వరు ఉండరు కాబట్టి మా చెల్లి అయితే బతుకమ్మ పండక్కి రాలేదు. ఇంకా నేను కూడా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, కానీ మా అత్తమ్మ వాళ్ళ దగ్గర పండగ రేపు కాబట్టి నేను ఇక్కడ పండగ చేసుకొని వెళ్దామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చేసిన. మా చిన్న చెల్లి నేనైతే ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గర అయితే పండగ చేసుకుంటున్నాము. ఇంకా గునుక పువ్వు లైన్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఆరెంజ్ కలర్ బంతి పూలు కూడా ఉన్నాయన్నమాట. ఆ లైన్ కూడా కంప్లీట్ అయితే చేసేసినాము. ఇంకా బంతి పువ్వులకి దామలు అనేవి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. అవి మళ్ళీ మళ్ళీ జారిపోతున్నాయి, పెట్టడానికి చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఎట్లనో అట్లా బతుకమ్మనైతే కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. ఇంకా మా ఇంటి బతుకమ్మ అయితే ఇంత సైజులో ఈ విధంగా అయితే అయిందనమాట. పేర్చుకునేటప్పుడు ఎంతో కష్టంగా ఉన్న బతుకమ్మను చేసుకునేటప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉంటది కదా. ఇది అయితే మా పుట్టింటి బతుకమ్మ. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరొక్కసారి ప్రతి ఒక్కరికి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.